శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రత్యేకమైన పూజలు చేయబడును. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి ఫోన్ నెంబర్ 8897741766. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బిడ్డా, నీ జీవితంలో రేపు 12 గంటల తర్వాత ఈ సంఘటన జరగబోతుంది. అదేంటో ఇప్పుడే తెలుసుకుని జాగ్రత్త పడు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నువ్వు ఏ అవకాశం కోసమైతే ఎదురు చూస్తూ ఉన్నావో ఆ ఎదురు చూపులన్నీ కూడా రేపు 12 గంటల తర్వాత ఫలించబోతున్నాయమ్మా. నువ్వు అనుకుంటూ ఉన్నావు, బాబా ప్రతిరోజు కూడా ఏదో ఒక మాటలు చెప్తూ ఉన్నావు, కానీ నా జీవితంలో మాత్రం ఎటువంటి మార్పు లేదని అసంతృప్తితో ఉన్నావు కదా బిడ్డా. ఈ సమయంలో నేను చెప్పే మాటలు లెక్క పెట్టకుండా ఉండవద్దు. ఈ అవకాశాన్ని వదులుకున్నావంటే మళ్ళా నువ్వు తిరిగి పొందలేవమ్మా. నేను చెప్పే మాటలు చివరి వరకు కూడా జాగ్రత్తగా విను. సమయం ఎక్కువగా లేదమ్మా. నీకు రాబోయే అదృష్టం ఏ రూపంలో నీకు ఎలా రాబోతుందో తెలుసుకో. నువ్వు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న కల రేపు రాత్రి 12 తర్వాత తప్పకుండా నెరవేరబోతుంది. నువ్వు ఏదైతే అడిగావో, ఏ కార్యంలో నీ ప్రయత్నం కొనసాగుతుందో దానిలో తప్పకుండా విజయాన్ని పొందుతావు. కావున చింతించొద్దు బిడ్డా. కొంచెం ఆలస్యం జరిగిందంతే. నీ గురించి, నీ కోరిక గురించి నిన్ను మర్చిపోలేదు. నా ప్రయత్నం అంతా కూడా నీ బంగారు భవిష్యత్తు అందించడానికి. నేను ఇప్పటి వరకు కూడా నువ్వు అనుభవించిన చెడు రోజులు కూడా దూరం కాబోతున్నాయి బిడ్డా. నీకు, నీ కుటుంబానికి నా ఆశీర్వాద బలం నిండుగా ఉంది. దేని గురించి అయితే నువ్వు బాధపడుతూ ఉన్నావో ఆ బాధలన్నీ కూడా నీ నుంచి దూరం కాబోతున్నాయి. నా మీద పెట్టుకున్న నమ్మకానికి, ప్రేమకి నేను ఎప్పటికీ కూడా వదులుకోను. ఆ భగవంతుడు నాకు ఎప్పుడూ అన్యాయం చేయడు. నేను నా భగవంతుడి పైన నమ్మకం ఉంచుకున్నాను అని నీ మనసులో సంతోషంగా ఉండు బిడ్డా.
నువ్వు కష్టాల్లో ఉన్నా, బాధల్లో ఉన్నా నీ వ్యక్తిత్వంలో ఎటువంటి మార్పు లేదు. ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఒకేలా ఉండడం నాకు చాలా ఆనందం కలిగిస్తుందమ్మా. నువ్వు ఎన్ని బాధలు అనుభవించినా నువ్వు ఈ విషయాన్ని మాత్రం బాగా గుర్తుంచుకో. భగవంతుడు ఎప్పుడు కూడా నువ్వు కష్టాలకు గురి కావాలని, నువ్వు బాధలు అనుభవించాలని మాత్రం అలా ఎప్పుడు కూడా కష్టాలను ఇవ్వడమ్మా. కేవలం నీ కర్మానుసారమే, నీ పాప పుణ్యాల ఆధారంగా నువ్వు ఏ సమయంలో అంటే నువ్వు ఈ సమయంలో చేస్తున్న పనుల వల్ల నువ్వు కోరి కష్టాలు కొని తెచ్చుకుంటారే గాని ఆ భగవంతుడు తన బిడ్డల్ని ఎప్పుడు కూడా కష్టాలు పాలు కానివ్వడు. ప్రతి సమస్యకి కూడా ఒక పరిష్కారం అనేది ఉంటుంది బిడ్డ. ప్రతి కష్టం వెనకాతల సుఖం ఉంటుంది. నువ్వు ఆ సుఖాన్ని అనుభవించే సమయం అనేది నీ తలుపు తట్టబోతుందమ్మా. ఇక పట్టిందల్లా నీకు బంగారమయం కాబోతుంది. నీకు దూరమైన అవకాశాలన్నీ కూడా దగ్గరగా నీ చుట్టూ చేరుతాయి తల్లి. నువ్వు ఒకటి తర్వాత ఒకటి నీ చెంతకు చేరుతుంది. నువ్వు అనుకున్నటువంటి లక్ష్యానికి చేరుతుంది. ఈ అవకాశం మాత్రం నువ్వు దూరం చేసుకోవద్దమ్మా. నువ్వు నీ జీవితంలో నువ్వు అనుకున్న స్థానానికి చేరడానికి ఇవి బాగా ఉపయోగపడతాయి. నువ్వు అనుకున్న లక్ష్యాలను చేరుకుంటాయి. ఈ ఒక్క విషయాన్ని మాత్రం నువ్వు చాలా గుర్తుంచుకో బిడ్డా. నీ తండ్రి ఎప్పుడు కూడా నీకు తోడుగా ఉంటాడు. నువ్వు చేసే పనిలో నా ఆశీర్వాద బలం ఉంటుంది. నీ మార్గంలో ఎదురయ్యేటటువంటి ఆటంకాలను దూరం చేసే బాధ్యత నాదమ్మా. నీకు మంచి జీవితం అందించడమే నా లక్ష్యం. నీకు సమయానికి అంటే నీకున్నటువంటి సమయాన్ని వృధా చేసుకోకుండా నువ్వు తప్పకుండా నువ్వు చేస్తున్న పనిలోని ముందుకు సాగిపో. నీ సాయికి అంతా తెలుసమ్మా. చూడు బిడ్డా, ఈ సమస్తమైనటువంటి విషయాలు యందు నీకు తోడుగా ఉంటానని నీకు తెలియదా? ఎల్లవేళలా కూడా నిన్ను రక్షిస్తున్నానని నీకు తెలియదా తల్లి? నా ఆశీస్సులు నీకు లేదని ఎప్పుడు కూడా నువ్వు అపోహపడవద్దును అని నీకు ఎన్నిసార్లు చెప్పాలో చెప్పు. నీవు ఒక్కసారి వెనకటి రోజులన్నీ కూడా గుర్తు చేసుకుంటే అప్పుడు ఏ విధంగా నీ మనసులో ఈ భావం అనేది ఏర్పడదమ్మా. నీకప్పుడు పూర్తిగా అర్థమవుతుంది నువ్వు ఎంతటి కష్టాల ఊబిలో ఉన్నావో. ఒక్కసారి నీకు ధైర్యాన్ని ఇచ్చాను కదా, ఒక్కసారి గుర్తు చేసుకోమ్మా. అసలు నా రక్షణ నీకు లేకుండానే, నా సహాయం నీకు లేకుండానే ఇప్పటి వరకు నువ్వు ఇంత సంతోషంగా ఉండగలిగావంటే అది కేవలం నా సహాయాన్ని పొందడం ద్వారానే కదా. మరి ఒక్కసారి ఆ సహాయం పొందిన తర్వాత దాన్ని అసలు మర్చిపోతావా చెప్పు. కష్టాన్ని చూసి నువ్వు భయపడుతున్నావు బిడ్డా. కాబట్టి ఆ భగవంతుడు ప్రతి నిత్యం కూడా స్మరిస్తూనే ఉండు. ఎప్పుడు కూడా ఒకే మనస్తత్వాన్ని కలిగి ఉండాలి. అలా అంటే ఉన్నప్పుడు ఒకలా, లేనప్పుడు ఒకలా కాకుండా ఎప్పుడు కూడా మంచి నడవడికతో మంచి మనస్తత్వం కలిగి ఉండాలి. సంతోషంగా ఉండాలి. ఆ భగవంతుడు ఏదైనా సరే, ఏదైనా నీకు కష్టం వచ్చినా సుఖం వచ్చినా ఆ భగవంతుడే ప్రసాదించాలని అనుకోవాలి. ఇక నుంచి నీ చెడు రోజులన్నీ కూడా దూరం అయిపోయాయమ్మా. నీకు జరగబోతున్నటువంటి కొత్త రోజులు ఏ విధంగా ఆరంభించాలో, ఈ కొత్త సంవత్సరంలో ఏ విధంగా నూతనంగా ప్రారంభించాలో, ఇకనైనా సరే నీ బంధంతో ఏ విధంగా మంచిగా మెలగాలనేది మంచి మార్గనిర్దేశం నువ్వు చేసుకో.
అలా చేసుకొని కాస్త మనశ్శాంతిని కలిగి ఉండు. అలాగే మంచి ఆలోచించి మంచిగా ఉండే నీ జీవితాన్ని పొందు బిడ్డా. నువ్వు నా ముందుకు ప్రతి క్షణం వచ్చి బాధపడడం వల్ల ఏమీ లాభం ఉండదమ్మా. అయితే ఒక్కసారి ఈ బాబాకి ఏదైనా సరే నీ మనసులో ఉన్న విషయం గురించి చెప్తే చాలు, ఆ తర్వాత అంతా కూడా నేను చూసుకుంటానమ్మా. ప్రతిరోజు నువ్వు నాకు చెప్పాలని ఏమాత్రమైతే ఏదీ కూడా నిబంధన లేదు కదా. ఒక్కసారి చెప్పుకున్నావు కదా, ఆ తర్వాత నుంచి నమ్మకాన్ని కలిగి ఉంటే నీ పని నువ్వు ధ్యానం వహిస్తూ ఉండు. అలాగే నువ్వు చేస్తున్న దానిలో ఏ విధంగా ముందుకు వెళ్ళాలని ఆలోచించాలి తప్ప ఎక్కడ ఉన్నవాడిని అక్కడే ఆగిపోవడం వల్ల ఏమొస్తుందో చెప్పు బిడ్డా. ఆ బాధ నిన్ను ఇంకా ఇంకా ఎక్కువగా నిన్ను ఇంకా ఇంకా బాధ పెట్టడమే తప్ప ఇంకేమీ కూడా జరగదు. నీ బాధ నాతో పంచుకున్నావంటే అంతా నేను చూసుకుంటానమ్మా, నేను ముందుండి నడిపిస్తాను అనే ధైర్యాన్ని కలిగి ఉన్నావు కదా. మరి ఎందుకు అలానే ఉండిపోతున్నావు? ఎందుకలా బాధపడుతున్నావు బిడ్డా? చూడు తల్లి, నువ్వు అలా బాధపడుతూ ఉంటే చూస్తూ నేను కూడా ఏమీ చేయలేనమ్మా. ఏదైనా సరే కాలం కలిసి రావాలని అంటారు కదా, అలాగే నీకు కూడా ఒక మంచి కాలం అయితే కలిసి రాబోతుందమ్మా. ఇప్పటి వరకు నీ జీవితంలో ఏది కూడా జరగలేదని మోసంతో నిండిపోయినందుకు ఎంతగానో తల్లడిల్లిపోతున్నావో అవన్నీ కూడా నాకు తెలుసు. కాబట్టి ఇక నుంచి నీకు ఆనందం కలిగించే విధంగా ఒక మంచి అద్భుతాన్ని, నువ్వు ఊహించిన శుభవార్తను నువ్వు వినేలా చేస్తాను బిడ్డా. రేపు 12 గంటల నుంచి నీ జీవితంలో ఒక సంఘటన జరగబోతుంది. ఆ సంఘటనతో నీ జీవితమే మారిపోతుంది బిడ్డా. ఇక ఆ సంఘటనతో నీ జీవితంలోనే ఒక సరికొత్త మలుపు తిరగబోతుంది. ఇక ఊహించిన అద్భుతాన్ని, విజయాలని, అలాగే శుభవార్తలను అందుకుంటావు. ఇక నేను మాటిస్తున్నాను కదా తల్లి, ధైర్యంగా ఉండు. నీ సాయి తండ్రిపై నమ్మకంతో ఉండు. నీపై నువ్వు ధైర్యంగా నమ్మకం కలిగి ఉండు. ఇక నుంచి నీ బాధ, నిరాశ, భయం అన్నింటినీ కూడా వదిలివేసే తల్లి. ఈ కొత్త సంవత్సరం నుంచి ఒక మంచి పని అనుకుని మొదలుపెట్టు. నువ్వు ఊహించిన విజయాలని, అద్భుతాలని తప్పకుండా చూస్తావు తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.